BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు. ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అనకాపల్లిలో కూడా శోభాయాత్ర నిర్వహించాలని శిల్పి కామధేను ప్రసాద్ మరియు తదితరులు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అనకాపల్లిలో భక్తి శ్రద్ధలతో భక్తులందరూ పాల్గొనాలని వారు కోరారు. ఈ కార్యక్రమం శారదానగర్లో గల సాయిబాబా గుడి నుండి అనకాపల్లి సుంకరమెట్ట జంక్షన్లో గల శ్రీ సత్యనారాయణ స్వామి గుడి వరకు కొనసాగుతుందని తెలియజేశారు.
BBR TV నుంచి మేము వచ్చామండి. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా అనకాపల్లిలో మీరు ఎటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారో మా ప్రేక్షకులందరికీ తెలియజేయవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్. 22వ తారీఖున మన అయోధ్యలో మన బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మన భక్తులు భారతదేశం మొత్తం మీద ప్రతి హిందూ కూడా ప్రతి పండగలాగా ఇది చాలా వైభవంగా జరుపుకుంటున్నారు. ఇది అనకాపల్లిలో కూడా మతాలకి, కులాలకి అతీతంగా, రాజకీయాలకి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ శోభాయాత్ర అనే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమం శారదానగర్ ఆంజనేయ స్వామి టెంపుల్ కాడి నుంచి సుంకరమెట్టు సూర్యనారాయణమూర్తి గుడి దాకా, సత్యనారాయణమూర్తి గుడి దాకా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ శోభాయాత్రలో ప్రతి భక్తుడు, ప్రతి హిందూ, ప్రతి దేవస్థానం నుంచి కూడా ప్రతి ప్రజలు కూడా హాజరయ్యి ఈ శోభాయాత్ర జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ఆ రాముల వారి కృపా కటాక్షాలకి ప్రాప్తులు కావాల్సిందిగా కోరుతూ మీ అందరూ కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఈ శోభాయాత్ర శారదానగర్ నుంచి శంకరమఠం వరకు శోభాయాత్ర నిర్వహిస్తున్నానని చెప్పారు. అయితే ఆ కార్యక్రమం ఎన్ని గంటలకి బిగిన్ అవుతుంది, ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది అనే విషయాన్ని కూడా భక్తులకి తెలియజేయవలసిందిగా అడుగుతున్నాం.
ఈ శోభాయాత్ర కరెక్ట్గా 2:30-3 గంటల ప్రాంతంలో అక్కడ జరుగుతుంది. దీనికి ప్రతి దేవస్థానం నుంచి కూడా సపోర్ట్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందూ కూడా దీంట్లో పాల్గొన్నారు. అలాగే గౌరపాలెం గైరవ సప్ర నుంచి కానివ్వండి, వేలుపులీది గైరవ దేవస్థానం నుంచి కానివ్వండి, ప్రతి దేవస్థానం నూకాలమ్మ టెంపుల్ నుంచి, అలాగే సామృతి కోవులని లోకల్లో ఉన్న టెంపుల్లో ప్రతి రామాలయం నుంచి కూడా మాకు ఈ కార్యక్రమాలు అందరూ ముందుగా వచ్చి సపోర్ట్గా నిల్చొని మా రాముడు అనేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి నుంచి కూడా జనాలు అందరూ కదిలి వస్తున్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఆ రోజు జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన రాములు వారి జైత్ర యాత్రలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా అందరినీ భక్తులు, రామ భక్తులు అందరినీ కూడా కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఈ యాత్ర మీరు శోభాయాత్ర నిర్వహించడం వల్ల ఎటువంటి లక్ష్యాన్ని సాధించదలుచుకున్నారు?
ఎటువంటి లక్ష్యాన్ని అంటే రాముడు ఎంత అప్పుల్లో ఎంత బాగా పరిపాలించాడో అదే పరిపాలన ఇప్పటికి కూడా జరగాలని ఆయన కృపా కటాక్షాలు ప్రజల మీద అందరి మీద ఉండి మన ఎన్నో 500 సంవత్సరాల నాటి ఈ కళ ఇన్నాళ్ళకి మన అయోధ్యలో నెరవేరిపోతుంది. ఇది మనం ఒక పెద్ద తీర్థయాత్రగా అయోధ్యలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొని ప్రతి హిందూ కూడా గర్వపడేలాగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి అందరూ కూడా ముందుకు వచ్చి ఈ జయప్రదం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఈ యాత్రకు వచ్చేటువంటి పిల్లలు కానీ, మహిళలు కానీ, లేదా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు కానీ ఏవైనా సదుపాయాలు కల్పించడం సన్నాహాలు చేస్తున్నారా?
ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రసాదాలు అవనివ్వండి, వాటర్ ప్యాకెట్లు అవనివ్వండి, మజ్జిగ ప్యాకెట్లు అవనివ్వండి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఒక కండువాలు, జెండాలు పట్టుకొని ఈ మేళతాళాలతో తప్పుడు గుళ్ళు, సేవలు, చిడతలు, తాడుపెద్ద సేవలు, డీజే కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఊరేగి మా వంతు మా వంతు అని కూడా ప్రతి వీధుల నుంచి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారండి. ఇది చాలా వైభవంగా జరగబోతుంది ఈ యాత్ర. జై శ్రీరామ్.